మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ అంత్య దినాలలో, అపాయ కాలంలో, ఎంతో భయంకరమైనటువంటి ఈ యొక్క దినాలలో మరి ఆయా రకాలైనటువంటి ప్రమాదాలు, హఠాత్తు మరణాలు, భయంకరమైనటువంటి శోధన అనుభవిస్తున్నటువంటి ఈ దినాలలో మరి అపవాది ఎక్కడ ప్రజలను మరి మృంగుదమా అంటూ గర్జించు సింహము వలె పొంచి తిరుగుతూ యవ్వన మరి సువార్థికులను, యవ్వన సేవకులను మరి హఠాత్తుగా మృంగి వేస్తున్నటువంటి ఈ దినాలలో మనం బహు జాగ్రత్తగా ఉండాల, బహు మెలకువ కలిగి ఉండాల. సంఘాలలో, గ్రామాలలో, పట్టణాల్లో, కుటుంబాలలో మరి విశ్వాసులను, మరి సేవకులను మరి అపవాది ఈడ్చుకెళ్తున్నటువంటి ఈ దినాలలో బహు జాగ్రత్త కలిగి మనము ప్రభు అందు మెలకువ కలిగి జీవించే వారిగా ఉండాలి. అదేవిధంగా దేవుడు ఇస్తున్నటువంటి ప్రతి మాటను కూడా శ్రద్ధాభక్తితో మనము స్వీకరిస్తూ దేవుని యందు నిజమైన భక్తి చేస్తూ దేవునిలో స్థిరంగా సాగిపోవటం ఈ అంత్య దినాల్లో ఎంతైనా క్షేమకరం కనుక ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయము ఏడో వచనంలో చూద్దాం. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశించు ప్రవేశపెట్టును. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. ఇప్పటి వరకు నీ జీవితంలో అంత కొరత, కన్నీరు, దుఃఖము, వేదన, అలసట, అలసిపోవటము, విసుగు, చింత, భయంకరమైనటువంటి దుస్థితి ఇవన్నీ నువ్వు అనుభవించావేమో. అయితే ఇక నుంచి, ఈ దినము నుంచి దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. మంచి దేశం అంటే నీ ఆర్థిక పరమైనటువంటి, ఆధ్యాత్మిక పరమైనటువంటి, ఆరోగ్యపరమై పరమైనటువంటి, కుటుంబ పరమైనటువంటి అన్ని విషయాలలో నిన్ను దేవుడు మరి సమృద్ధిగా మంచి, నీ దేవుడైన యెహోవా మంచి, నీకు ఇక మంచి మంచి నిన్ను మంచిగా ఉండేటట్లు ఆశీర్వదించబోతున్నాడు. ఎందుకంటే మరి కుటుంబంలో అనేక రకాలైనటువంటి శోధనలండి. భార్య భర్తల మధ్య సరైనటువంటి మరి సఖ్యత లేకుండా, సరైన సమాధానం లేకుండా, మరి ఆ కుటుంబంలో ఆ చికాకు, మరి భయంకరమైనటువంటి ఆయా రకాల శోధన అనుభవిస్తున్నప్పుడు ఆ కుటుంబం నెమ్మది ఉండలేదు. కొన్ని సంవత్సరాలుగా, కొన్ని నెలలుగా, ఆ కొన్ని దినాలుగా ఈ పోరాటాన్ని అనుభవిస్తూ అలసిపోయి ఉన్నావేమో సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మంచి దేశంలో నిన్ను నీ దేవుడైన యెహోవా ప్రవేశపెడతానని. అంటే మంచి దినములు, మంచి సంతోషము, సమాధానము, నెమ్మది, మరి ఆ ఐక్యత, మంచి ఐక్యత, ఒకళ్ళకొకళ్ళు ఆరోగ్యకరమైనటువంటి సంభాషణ. సంభాషణలో కూడా చాలా కాంట్రవర్షన్స్ వస్తాయండి. కుటుంబాల్లో, సంఘాలలో, సమాజంలో ఒకళ్ళొకళ్ళు దూషించుకుంటూ భయంకరమైన మాటలు అనుకుంటూ ఆ మాటల ద్వారా మానసికమైన ఒత్తిడి, వేదన, శరీరంలో అనారోగ్యత వస్తూ మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి కోలుకుందామన్నా కోలుకోలేని పరిస్థితుల్లో మరి ఈ మాటల ఒత్తిడి అనేది కూడా సగం అనారోగ్యాలకి కారణమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ చికాకులన్నీ దేవుడు తీసేసి నీకు దేవుడిస్తున్నటువంటి చక్కని భాగ్యం ఏంటంటే నీ దేవుడైన యెహోవా నీకు మంచి చేయబోతున్నాడు, మంచి చేయబోతున్నాడు, మంచి మంచిగా నీ భవిష్యత్తు అంతా కూడా నీ కుటుంబం విషయంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ సంఘ జీవితంలో, నీ విశ్వాస యాత్రలో అన్ని కూడా దేవుడు నీకు మంచి చేయబోతున్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు మంచి చేయబోతున్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలి. మంచి అంటే అండి గుడ్ గుడ్ గా ఉంటుంది. అంటే మంచిగా అంటే ఒక మంచి ఫ్రెష్ గా ఉండేటటువంటి ఫ్రూట్ తీసుకున్నాం అనుకో, అది ఎలా ఉంటుంది? త్వరగా తినేయాలి అన్నంత ఫ్రెష్నెస్ ఉంటుంది. అదే కొంచెం డ్యామేజ్ అయిన పండు తీసుకుంటే అవి వచ్చి ఇది బాగలేదు అని పక్కన పెట్టేస్తాం. అలా కాకుండా నీ జీవితంలో మంచిగా ఉండేటటువంటి ఫ్రెష్ దినముల్ని నువ్వు చూడబోతున్నావు కనుక ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, ఇప్పటి వరకు తండ్రి బిడ్డల జీవితాల్లో ఏ చికాకు, ఏ యొక్క శోధన, ఎన్ని భయంకరమైనటువంటి దుఃఖకర దినాలు అనుభవించారో అవన్నీ తీసివేసి నా తండ్రి నెమ్మది, శాంతి, సమాధానము అయా అయా భయం మంచి దినాలు చూడగలిగే అయా అట్టి కృపను మీరు అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కనబరుస్తూ తండ్రి అయా భయంకరమైన ఆర్థిక లేమి, అప్పుల భారాలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, రకరకాల అనారోగ్య సమస్యలతోటి విసికి వేసారి అలసిపోయినటువంటి బిడ్డల జీవితాల్లో మీరు నెమ్మది మంచిగా మంచి చేయబోతున్నానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మూయబడిన గర్భాలను తెరవండి, గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, భారతదేశాన్ని దీవించండి. ఆయా రకాల ప్రాంతాల్లో, చైనాలో ఆయా భయంకరమైన వరద, ఆయా మరి ఈ యొక్క వరదల నుంచి, తుఫాన్ నుంచి ఆ దేశాన్ని విడిపించి తండ్రి ఆయా అన్ని విధాల శాంతి, సమాధానం, నెమ్మదితో ప్రపంచ దేశాలను నింపి నీకే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.